ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
సో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము మనం టీవీ పైన. ప్రస్తుతం మహారాష్ట్ర డిప్యూటీ సీఎం అజిత్ పవార్ అయితే అనంతలోకాలకు వెళ్ళిపోయినట్టుగా తెలుస్తోంది. ఆయన ముంబై నుంచి తన ఏదైతే నియోజకవర్గం ఉంటుందో అక్కడికి ఒక సభ కోసం అని చెప్పేసి వెళ్ళగా క్రాష్ ల్యాండింగ్ అయ్యి ఆయన ఫ్లైట్లో ఆయన అక్కడికక్కడే మృతి చెంది ఆయనతో పాటు వెళ్ళిన వాళ్ళందరూ కూడా మృతి చెందారు. ప్రస్తుతం ఈ న్యూస్ తెలవడంతో మహారాష్ట్రలోని ఆయన ఫ్యాన్స్, అదేవిధంగా ఆయన పార్టీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీలో చాలా అంటే చాలా బాధ అయితే ఉందన్నమాట ప్రతి ఒక్కరికి. అసలు ఏం జరిగింది ఏంటి అనే దానికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఆయన ముంబై నుంచి ఒక చార్టెడ్ ఫ్లైట్లో ఆయన ఆరుగురు సిబ్బందితో కలిసి, అదేవిధంగా ఆయనకి సంబంధించిన బ్రదర్ కూడా, ఒక తెలిసిన వాళ్ళు కూడా, చుట్టాలు కూడా అదే ఫ్లైట్లో ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇక బహిరంగ సభకి సంబంధించి అయితే వెళ్ళడం జరిగింది. బారామతిలో ఆయన నియోజకవర్గంలో ఆయన డిప్యూటీ సీఎంగా, ఆ ఏరియాలో గెలిచిన ఎమ్మెల్యేగా ప్రజెంట్ ఆయన కాంగ్రెస్ పార్టీకి డిప్యూటీ సీఎంగా చేస్తా ఉన్నారు. మరి ఆయన ఆ బహిరంగ సభకి వెళ్తూ ఉండగా ఒక్కసారిగా క్రాష్ ల్యాండింగ్ అయింది. క్రాష్ ల్యాండింగ్ అయిన వెంటనే మంటలు చెలరేగడంతో అక్కడికక్కడే ఆయన దగ్ధమైపోవడం జరిగింది. కానీ ఒక చిన్న హోప్తోని బయటకి తీసుకువచ్చినప్పటికీ అటు హాస్పిటల్కి తీసుకువెళ్లే క్రమంలోనే ఆయన అక్కడికక్కడే మృతి చెందడంతో ప్రజెంట్ ఆయన భార్య, అదేవిధంగా తన సోదరైనటువంటి వాళ్ళిద్దరూ కూడా అటు ముంబై నుంచి బారామతికి రావడం జరిగింది. సో ప్రజెంట్ దానికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. మహారాష్ట్ర డిప్యూటీ సీఎం ఆయనకి అరవై ఆరు సంవత్సరాలు. ప్రజెంట్ ఆయన జనవరి ఇరవై ఎనిమిదిన ఉదయం ఎనిమిది గంటల సమయంలో ఆయన నియోజకవర్గమైనటువంటి బారామతికి జరగాల్సిన ఒక బహిరంగ సభకైతే ఆయన వెళ్తూ ఉండగా జరిగిన ఈ చార్టెడ్ ఫ్లైట్ ప్రమాదానికి సంబంధించి అక్కడికక్కడే కూలిపోవడంతో పెద్ద ఎత్తున మంటలు చెలరేగి విమానంలో అజిత్ పవార్తో సహా మిగతా ఆరుగురు కూడా చనిపోయినట్టుగా కూడా తెలుస్తోంది. అయితే ఘటనా స్థలం నుంచి మృతదేహాలను హాస్పిటల్కి తీసుకెళ్తున్న సమయంలోనే ఇంకా కొందరికి అక్కడికక్కడే కొంతమందికి సీరియస్ అవ్వడము, కానీ అందరూ కూడా మంటలో దగ్ధం అయిపోయినప్పటికీ కొంత గొప్ప హోప్తోని బయటకు తీసుకెళ్లారు. కానీ ఎవరు కూడా ప్రాణాలతో అయితే బయటపడలేకపోయారు. సంఘటన గురించి సమాచారం అందుకున్న వెంటనే డిప్యూటీ సీఎం అజిత్ అజిత్ పవార్ భార్య సునేత్ర, సోదరి సుప్రియ వీళ్ళందరూ కూడా బారామతికి బయలుదేరినట్టుగా కూడా తెలుస్తుంది. అజిత్ పవార్ సుదీర్ఘ కాలం పాటు డిప్యూటీ సీఎంగా కొనసాగుతూనే ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఆయన చేసిన సేవలు అంతా ఇంత కాదు. ప్రతి సంవత్సరం ఆయనకి సంబంధించి ఎప్పుడు అక్కడ ఏ నియోజకవర్గంలో ఏ ప్రాబ్లం వచ్చినా నేనున్నాను అంటూ చూసుకుంటారు. ఇక ఆయనకి సంబంధించిన బారామతి నియోజకవర్గంలో నేను ఉంటే మీకు ఎంత సపోర్ట్ ఉంటుంది, ఆయన ప్రతిదానికి సంబంధించి చూసుకుంటూ ఆర్థిక ప్రణాళికలే కానీ, క్రీడలకు సంబంధించి, మైనారిటీల అభివృద్ధులకు సంబంధించి, అదేవిధంగా ఆయన శాఖకి సంబంధించిన ప్రతి ఒక్క విషయంలో ఆయన చాలా అంటే చాలా నిష్టగా పనిచేసేవారు. శరద్ పవార్ అన్న కొడుకైనటువంటి అజిత్ బారామతి నియోజకవర్గంలో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో తొలిసారిగా లోక్సభకి ఎన్నికయ్యారు. దాని తర్వాత బారామతి అసెంబ్లీ సీటు ఏడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. ప్రస్తుతం మహారాష్ట్ర డిప్యూటీ సీఎంగా ఆయన అయితే ఉండడం జరుగుతుంది. ఇక ఆయన డిప్యూటీ సీఎంగా స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు బారామతిలో ఆయన చేసిన సేవా కార్యక్రమాలన్నింటినీ కూడా అక్కడి వ్యక్తులందరూ కూడా దాని గురించి మాట్లాడుకుంటూ ప్రజెంట్ అయితే చాలా మంది ఇక ఆయన లేరు అనే దాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. Because మైనార్టీలకి సంబంధించి ఎప్పుడు నేనున్నాను అంటూ ముందుకొచ్చిన వ్యక్తి ఈయన. మరి తన భార్య అదేవిధంగా పిల్లలకి నేను ఇవాళ సాయంత్రం కల్లా వచ్చేస్తాను, సభకి వెళ్తున్నాను, నా ప్రజల కోసం వెళ్తున్నానని చెప్పిన వ్యక్తి ఇక తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోవడంతో అటు భార్య, పిల్లలు, అదేవిధంగా ఇటు చెల్లె కూడా ఆ బాధ అనేది వాళ్ళు కంట్రోల్ కూడా చేసుకోలేకపోతున్నారు. మెయిన్లీ ఏంటంటే ఈ ఘటన ఏదైతే జరిగిందో అందులో తన చుట్టాలు కూడా ఉన్నారు, తన ఎవరైతే బామ్మర్ది ఉన్నారు అన్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి అదిగిన నిజమైతే అటు ఒకేసారిగా ఒకే కుటుంబానికి సంబంధించి ఇద్దరు కూడా మృతి చెందడంతో ఇంకా ఆ ఇంట్లో అయితే కంప్లీట్గా అందరూ కూడా శోక సముద్రంలో మునిగిపోతారనే చెప్పాలి. మరి ఈ ఘటనకి సంబంధించి ఫర్దర్గా ఎలాంటి డీటెయిల్స్ వచ్చినా ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఇక ప్రజెంట్ కాంగ్రెస్ నేతలు అందరూ కూడా ఆయన చూడడానికి వెళ్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఫర్దర్గా దానికి సంబంధించి ఎలాంటి నోటీస్ వచ్చినా, ఎలాంటి డీటెయిల్స్ వచ్చినా ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఇది వాళ్ళ వీడియో, ఇంకోటితో మళ్ళీ కలుస్తాను.